మనం అలా చిరుకు కర్ర అయిపోయాను అన్న భావనతో నిలబడ్డాం అనుకోండి చాలా అసహ్యంగా ఉంటుంది అలా నిలబడకూడదు కదా ఇప్పుడు మీరు ఈ నేపథ్యంలో భగవాన్ రమణుల గురించి వినండి ఎంత అద్భుతమైన జీవితం ఎటువంటి మహాజ్ఞానం మీరు అర్థం చేసుకుని వారికి నమస్కరించి మనం ఎప్పుడూ ఏం కోరాలంటే వారు ఏది అనుభవించి ఏది బోధ చేశారో ఈశ్వర మీ అనుగ్రహము చేత మాకు కూడా అటువంటి జ్ఞానము స్థిరపడుగాక అని మీరు ప్రార్థన చేయవలసి ఉంటుంది ఇప్పుడు మీరు రమణుల యొక్క జీవితాన్ని ప్రస్తావన చేస్తాను సావధాన చిత్తులై అవధరించండి చిదంబరం క్షేత్రం మీకు అందరికీ తెలుసున్నటువంటి క్షేత్రం అక్కడ స్వామి ఆకాశరూపుడై ఉన్నాడు నిన్న ప్రస్తావన చేశాను చిదంబరంలో కదలిక లేకుండా ఉండిపోయేటటువంటి తత్వమున్నటువంటి పరమేశ్వరుడు నటరాజమూర్తిగా విలిచినాడు అది ఆర్ధా నక్షత్రంలో విలిసాడయ్య నటరాజ తత్వము చాలా చిత్రంగా ఉంటుంది మీరు చూడండి నటరాజు ఒక చేతిలో ఢమరుకని పట్టుకుంటాడు ఆ ఢమరుకని కదిపితే దాంట్లోంచి శబ్దం వస్తుంది అది సృష్టికి ప్రతీక నవ్వుతూ ఉంటుంది ముఖం అది స్థితికి ప్రతీక ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది అది లయకి ప్రతీక ఒక పాదం ఈ మాయానబడేటటువంటి రాక్షసుని తొక్కి పెట్టి ఉంటుంది ఒక పాదం ఇలా పైకి లేచి ఉంటుంది అంటే బ్రహ్మమును పొందడానికి ప్రయత్నించు అని చెప్తుంటుంది సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త మూడు తానై మూడు మీరు పొందవలసినటువంటి బ్రహ్మమును సూచించేటటువంటి స్థితిని చెప్తారు కాబట్టి నటరాజమూర్తి పరబ్రహ్మమై ఉన్నారు ఆ నటరాజస్వామి ఆర్ద్రా నక్షత్రంలో చిదంబరంలో ఆవిర్భవించినటువంటి రోజు ఏది ఉన్నదో అటువంటి రోజున మహానుభావుడైనటువంటి రమణ మహర్షి తిరుచుళి అంటే దాన్ని శాస్త్రము త్రిశూలపురము అని పిలిచాయి పురాణాలు త్రిశూలపురము అని పిలవబడినటువంటి ఊరిలో వేయించేసి ఉన్నటువంటి మహానుభావుడు ఆయన్ని భూమినాధీశ్వరుడు అని పిలుస్తారు పరమశివుణ్ణి సహాయాంబ అని అమ్మవారికి పేరు అంతే కదండి నిజానికి ఆయనే ఈ సమస్త సృష్టికి కారకుడు ఆయనకి సహాయాంబ అంటే అమ్మవారు మాయాస్వరూపిడి సహకరిస్తుంది కాబట్టి భూమినాథేశ్వరుడు సహాయాంబ అనేటటువంటి పేర్లతో వెలిసినటువంటి ఆ తిరుచులి గ్రామంలో సుందరయ్యర్ అనబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఆయన పరాశర గోత్రీకుడు పరమ భక్తి తత్పరత కలిగినటువంటి వాడు ఆయన భార్య పేరు అలఘమ్మ గారు తమిళంలో అలఘమ్మ అంటే సొంపయినది సొంపు కలిగినది అని అర్థం సొంపు అంటే అందమునకు మారు పేరు ఆవిడ చాలా సొంపుగా ఉన్నారండి అంటే చాలా అందంగా ఉన్నారండి అని అర్థం సుందరము అన్నమాట కూడా అందమనే పేరు సుందరయ్యర్ అంటే అందం అలఘమ్మ అంటే అందం ఈ రెండు అందాలు కలిస్తే ఒక కొత్త అందం వచ్చింది ఆ అందం శుభం శివుడికి మారు పేరు శుభం శోభనం సుందరం ఈశ్వరుడికి కూడా ఆ మీనాక్షి అమ్మవారి యొక్క భర్తగా ఉన్నటువంటి పరమేశ్వరుడికి సుందరీశ్వరుడు అని పేరు ఆయన సుందరుడే కాబట్టి సుందర్ అయ్యర్కి అలఘమ్మ గారికి జన్మించినటువంటి సంతానమే మూడవ సంతానము భగవాన్ రమణ మహర్షి వారు జన్మించినప్పుడు యథార్థానికి పురుడు పోసినటువంటి ఆవిడ బాధపడిందిట ఎందుకు బాధపడింది అంటే ఆడపిల్ల పుడుతుంది అనుకున్నాను వరసైనటువంటి వాడు ఒకడు మేనబావ అయ్యేవాడు ఉన్నాడు ఆడపిల్ల పుట్టలేదు మగపిల్లాడు పుట్టాడు మొట్టమొదట పుట్టినటువంటి ఆడపిల్ల ఏమో శరీరాన్ని వదిలిపెట్టేసింది ఆడపిల్ల కాలేదే అని బాధపడింది ఆవిడికి కళ్ళు లేవు అంధురాలు ఆవిడ పురిట్లో సాయం చేశారు బంధువు ఆ పక్కన పురుడు పోస్తున్నటువంటి పూటకోళ్ళు ఆ పురుడు పోసేటటువంటి మంత్ర పుట్టిన పిల్లాడు ఎంత అందంగా ఉన్నాడో తెలుసా బంగారు రంగులో మిరిసిపోతున్నాడు నొక్కు నొక్కుల జుత్తు కూర్పులా ఎంత జుత్తుందో తెలుసా ఈ పిల్లాన్ని కానీ నువ్వు చూడగలిగి ఉండి ఉంటే ఆడపిల్ల పుట్టలేదన్నమాట అని ఉండేదానివి కావు అంత అందగాడు పుట్టాడు అంది ఆవిడ ఆ వృద్ధురాలు సరే అంత అందగాడు పుట్టాడు మగ పిల్లవాడు పుట్టాడు అని ఆ సమయంలో సంతోషించింది ఈ పిల్లవాడే ఈ మూడవ కాన్పులో జన్మించినటువంటి పిల్లవా పిల్లవాడే రమణ మహర్షి ఆ తర్వాత ఇద్దరు కుమారుడు ఒక కుమారుడు కలిగాడు ఆయన పేరు నాగసుందరుడు ఆఖరణ పుట్టినటువంటి అమ్మాయి పేరు అలమీలు వారికి కులదైవం వెంకటేశ్వరుడు కాబట్టి పుట్టినటువంటి పిల్లవాడికి ఏ పేరు పెట్టాలి అని ఆలోచన చేశారు ఆలోచన చేసి వెంకటేశ్వరుడు అన్న పేరు వచ్చేటట్టుగా వేంకటరమణన్ అని పేరు పెట్టారు అలా వెంకటరమణన్ అని పేరు పెట్టడానికి ఒక కారణం ఉంది వీళ్ళ ఇంట్లో ఒకనకొకప్పుడు ఒక సాధువు వచ్చి వీధిలో నిలబడి భవతి భిక్షాందేహి అన్నాడు అంటే ఎప్పుడో వాళ్ళ పూర్వం జరిగినటువంటి కథ ఇది వాళ్ళు అన్నారు ఏమయ్యా నీకు భిక్ష కావలసి వచ్చిందా భిక్ష వెయ్యం పొమ్మన్నారు అంటే ఆయన అన్నాడు గుమ్మం ముందు నిలబడి మీరు నేను బిచ్చకి వచ్చి మీ ఇంటి ముందు నిలబడిన పరివ్రాజకుడను ఇంత చులకన చేసి మాట్లాడారు కనుక ప్రతి తరంలో ఒకడు మీ ఇంట్లో సన్యసిస్తాడు అని వెళ్ళిపోయారు అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ప్రతి తరంలో ఒకరు సన్యాసి అయి వెళ్ళిపోవడం అనేటటువంటిది అలవాటుగా ఉంది ఈ సుందరయ్యర్ అన్నగారు ఒక ఆయన ఉండేవారు ఆయన కూడా మహాభక్తుడు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే వారు మామూలుగా సాంసారికమైనటువంటి జీవనమునందుండి సుఖములను అనుభవించారు పద్దెనిమిదవ సంవత్సరం రాగానే వెంకటేశ్వర అయ్యర్ వారి పేరు వారు సన్యసించి చిదంబరం వెళ్లి కూర్చున్నారాయన ఆయన ఏం చేసేవారోటో తెలిసా అండి చిదంబరం కొండకి ఎవరైనా ప్రదక్షిణం చేసి రాగానే వారి చెప్పులు అడుగుబుచ్చుకుని ఆ చెప్పులు తుడుస్తూ ఉండేవారు ఆయన చిదంబరం కొండకి ప్రదక్షిణం చేశారు అని రమణ మహర్షి యొక్క తండ్రి గారైన సుందరేశ్వర అయ్యర్ తన అన్నగారు జ్ఞాపకానికి వచ్చి ఆయన పేరు కూడా కలుపుకున్నట్టుంటుంది అని చెప్పి వెంకట అనబడేటటువంటి పేరు రమణ మహర్షికి ఉంచారు